బుధవారం jakranpally మండలం తొర్లికొండ గ్రామంలో ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పాఠశాల ఉపాధ్యాయురాలు విజయలక్ష్మి సుమారు 3500 రూపాయల విలువగల టై మరియు బెల్టులు 75 మంది విద్యార్థులకు అందజేసినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు హరికృష్ణ తెలిపారు. ఈ టైప్ మరియు బెల్టుల వితరణ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా మండల విద్యాధికారి శ్రీనివాస్ విచ్చేసి విద్యార్థులకు పై మరియు బెల్టులు అందజేసి మాట్లాడుతూ, పాఠశాల ఉపాధ్యాయురాలు విజయలక్ష్మి విద్యార్థులకు పాటలు బోధిస్తూనే తన వంతు సహాయంగా విద్యార్థులకు టై మరియు బెల్టులు అందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు సంతోష్ పాల్గొన్నారు.
ఈరోజు తొర్లికొండ పాఠశాల లోపల, ప్రాథమిక పాఠశాల లోపల విజయలక్ష్మి మేడం గారు పిల్లలకు టై బెల్ట్ అందజేయడం అనేటటువంటిది అభినందనీయం. పాఠశాలలో పాఠాలు బోధించడమే కాకుండా మా పిల్లలు యూనిఫామ్లో కానివ్వండి, మిగతా అన్ని రంగులలో కూడా కార్పొరేట్ పాఠశాలతోటి ఉండే విధంగా, పోటీ పడే విధంగా ఉండాలనేటటువంటి ఒక సద్భావనతోటి, ఒక బాధ్యతతోటి పిల్లలకు ఈరోజు టై బెల్ట్లు అందజేయడం తన సొంత డబ్బులతోటి మేడం గారికి ఉన్నటువంటి బాధ్యతను తెలియజేస్తుంది. సో ఈ సందర్భంగా మేడం గారిని ప్రత్యేకంగా మండల విద్యాశాఖ తరఫున, తర్వాత కాంప్లెక్స్ తరఫున అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తు లోపల కూడా పిల్లలకి ఇదే విధమైనటువంటి సేవలు కొనసాగించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు మేడం, మరొకసారి మీకు అభినందనలు.